వనపర్తి జిల్లా ఇందిరమ్మ రాజ్యంలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు ఆరు గ్యారంటీలు అందించడం జరుగుతుందని వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మున్సిపాలిటీల్లో నిర్వహిస్తుండగా మొదటి రోజైన గురువారం ఉదయం వనపర్తి పట్టణంలో పద్నాలుగో వార్డు బ్రహ్మంగారి దేవాలయం పెద్దమందడి మండలంలోని పామిరెడ్డి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి అదనపు కలెక్టర్ సంచిత్ గాంగ్వార్ తో కలిసి పాల్గొన్నారు.
తొలి సంతకాన్ని చేసి మన ప్రభుత్వం కొలువు తీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ.
ప్రజాపాలనలో భాగంగా ముప్పై తారీఖు నాడు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి, కాంగ్రెస్ పార్టీని దీవించి ఇక్కడ నుంచి మీ మేఘారెడ్డిని ఎమ్మెల్యే గెలిచి గెలిపించి వనపర్తికి పంపిస్తే, వనపర్తి నుంచి అసెంబ్లీకి పంపిస్తే, అసెంబ్లీలో మేము అందరం వెళ్ళి గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనను ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన నలభై ఎనిమిది గంటల్లోనే ఫస్ట్ క్యాబినెట్ పెట్టి రెండు రెండు స్కీములు మనం ఇచ్చిన ఆరు గ్యారంటీలు రెండు ఆ రోజే క్యాబినెట్లు అప్రూవ్ చేసి అసెంబ్లీలో పాస్ చేసి దానిలో ఒకటి మహిళలకు రాష్ట్రం మొత్తం ఎక్కడ తిరిగినా ఆర్టీసీలో ఉచితంగా తిరిగే ఒకటి, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచిన రెండు స్కీమ్స్ లాంచింగ్ చేసుకుని మిగతా ఐదు మేము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఐదు గ్యారంటీల కోసం మీరందరూ అప్లికేషన్లు తీసుకోవడానికి మీరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పోకర్లే, మున్సిపాలిటీ ఆఫీస్ పోకర్లే, కలెక్టరేట్ పోకర్లే, ఎక్కడ ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర పైరవీ చేయాల్సిన అవసరం లేదు. అధికారులను అందరినీ మేమే తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రేవంత్ రెడ్డి గారు ప్రజల వద్దకే పాలన, అందుకే ఆ పేరు పెట్టి ప్రజాపాలన పెట్టి మమ్మల్ని గల్లీలకు పంపించిన కాంగ్రెస్ పార్టీకి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకసారి మనం అందరం చప్పట్లుతున్నాం.